హరీష్ సంతకాలు చేసిన విడాకుల నోటీసులు ఇంటికి రావడంతో ఇకప్పుడు బస్వరాజు వాళ్ళు హరీష్ని నిందిస్తూ ఉంటారు. ఇక దాంతో తులసి మాత్రం ఎట్టి పరిస్థితులను మా అన్నయ్య ఆ పని చేయడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కనిష్క కూడా తులసి కుటుంబాన్ని నిందిస్తూ ఉంటే అసలు నీకు ఈ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు, ఇది మా కుటుంబ విషయం, ఇందులో నువ్వు జోక్యం చేసుకోకపోవడం మంచిదని చెప్పి తులసి కనిష్కకు చెబుతూ ఉంటుంది. ఏంటి, నాకు ఈ కుటుంబానికి సంబంధం లేదంటావా, నన్ను అంత మాట అంటావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి కనిష్క తులసి మీద చెయ్యెత్తుతుంది. దాంతో సిద్ధు కనిష్క చేతిని గట్టిగా పట్టుకుంటాడు. తులసి మీద చెయ్యెత్తడానికి నువ్వెవరు, తను నా భార్య, ఈ ఇంటి కోడలు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, తను నన్ను ఏమనిందో విన్నావు కదా, నాకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదట, నేను పరాయి మనిషినట అని చెప్పి అంటూ ఉంటే తులసి అన్నది నిజమే కదా, నిజంగానే ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా, మరి అటువంటప్పుడు నువ్వు ఎందుకు జోక్యం చేసుకొని మా విషయాలలో కల్పించుకుంటున్నావని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే సిద్ధు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు అంతా బాగుండి ఉండుంటే కనిష్క ఈ ఇంటికి కోడలయ్యుండేది. ఈ దరిద్రాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల పాపం కనిష్కకు ఆ అవకాశం పోయింది అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మీరు కూడా ఏంటి నాన్న, అసలు ఈ కనిష్కను ఎందుకు ఇంకా ఇంట్లో ఉండనిస్తున్నారు, తన వల్ల ప్రతిరోజు కూడా ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. గొడవలు జరిగేది కనిష్క వల్ల కాదురా, ఇదిగో నువ్వు పెళ్లి చేసుకుని వచ్చిన ఈ దరిద్రం వల్ల అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, నాన్న ఇంకొకసారి తులసిని దరిద్రం అన్నారంటే నేను ఊరుకోను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఖుషికి స్కూల్కి టైం అవుతూ ఉండడంతో ఖుషి, వీళ్ళతో మాటలు అనవసరం, నీ స్కూల్కి లేట్ అవుతుంది, వెళ్దాం పద అని చెప్పి నువ్వు కూడా రా తులసి అంటూ సిద్ధు తులసిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సిద్ధు ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత తులసిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు. తులసి, మా వాళ్ళ మాటలకు దయచేసి నువ్వు బాధపడకు అని చెప్పి అంటూ ఉంటే ప్రతిరోజు కూడా వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, నాకు పడటం అలవాటైపోయింది, ఇంతకు మించి ఏం జరుగుతుంది లేండి అని చెప్పి తులసి బాధగా అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, తులసి సాయంత్రం నేను ఆఫీస్ అయిపోగానే ఇక్కడే ఎదురు చూస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళకు ఈరోజు ఏం చెప్పాలో ఏంటో అని చెప్పి తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ఇవేవి ఆలోచించకు, ఆఫీస్ వర్క్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చెయ్యి అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్ లక్ష్మి వాళ్ళు ఇంటికి తీసుకొచ్చిన విశ్వ ఫోన్ తనకి కనిపించడంతో ఆ ఫోన్ని ఎవరికి తెలియకుండా దొంగతనం చేసి మొబైల్ షాప్కి వెళ్తాడు. ఇక అక్కడ ఆ ఫోన్ని బేరం పెడుతూ ఈ ఫోన్ ఎంత లేదన్నా 70,000 ఉంటుంది కదా అని చెప్పి ఫోన్ చూపించి అడుగుతూ ఉంటే ఇది చాలా లేటెస్ట్ వెర్షన్, 1,00,000 రూపాయల పైనే ఉంది కొత్త ఫోన్ అయితే, సెకండ్ హ్యాండ్ కాబట్టి కనీసం ఒక 60,000 వస్తాయి అని చెప్పి ఆ షాప్ అతను అంటూ ఉంటాడు. ఏంటి 60,000? కుదరదు, కనీసం 80,000 ఇవ్వాల్సిందే, అది కొత్త పీస్ లాగే ఉంది కదా, వాడి కనీసం 6 నెలలు కూడా అవుతున్నట్టుగా లేదు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో షాప్ అతను, అవును ఇంత కాస్ట్లీ ఫోన్ నీకెక్కడిది, చూస్తూ ఉంటే ఇంత కాస్ట్లీ ఫోన్ వాడే ముఖంలాగా అనిపించడం లేదు కదా అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. రే అవన్నీ నీకెందుకురా, ఫోన్ తీసుకొచ్చాను కదా, ముందు దాన్ని తీసుకొని నాకు డబ్బులు ఇవ్వు అని సంతోష్ అంటూ ఉంటాడు. ఏంట్రా ఫోన్ అమ్ముకోవడానికి వచ్చి నా మీదే దబాయింపు చేస్తున్నావు, అయినా ఎక్కడ దొంగతనం చేసి తీసుకొచ్చావేంటి ఈ ఫోన్ అని చెప్పి సంతోష్ని ఆ షాప్ అతను అంటూ ఉంటాడు. అదంతా నీకు అనవసరం, ముందు నాకు డబ్బులు ఇవ్వు అని సంతోష్ అంటూ ఉంటే, అసలు నీ వాలకం చూస్తూ ఉంటే ఏదో తేడాగా ఉంది అని చెప్పి ఒక 10 నిమిషాలు వెయిట్ చెయ్యి, నేను మా అన్న వచ్చిన తర్వాత మాట్లాడి చెప్తాను అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. ఇక సంతోష్ అక్కడ వెయిట్ చేస్తూ, అమ్మయ్య మొత్తానికి కాసేపట్లో నా చేతికి 70,000 రాబోతున్నాయి, ఈరోజు నేను లేచిన వేళ విశేషం బాగున్నట్టుంది అని చెప్పి సంతోష్ అనుకుంటూ ఉండగా కొద్దిసేపటికి అక్కడికి పోలీసులు వస్తారు. సార్ నేను చెప్పాను కదా, ఇతనే ఎక్కడి నుండో ఈ ఫోన్ని దొంగతనం చేసుకుని వచ్చి సెకండ్ హ్యాండ్కి అమ్ముతున్నాడు అని చెప్పి షాప్ అతను పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ సంతోష్ని ఫోన్ గురించి ప్రశ్నిస్తూ ఉంటాడు. సార్ సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్, ఆ ఫోన్ మా ఇంట్లో దొరికింది, దాంతో తీసుకువచ్చి అమ్మి డబ్బులు తీసుకోవాలని అనుకున్నాను అంతే సార్ అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇటువంటివి చేస్తూ దొరికిపోయావంటే నిన్ను అరెస్ట్ చేయాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ సంతోష్కి వార్నింగ్ ఇచ్చి పోలీసులు ఆ ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. మరోవైపు సాయంత్రం తులసి ఆఫీస్ వర్క్ అంతా కూడా త్వరగా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి అప్పటికే సిద్ధు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. తులసి నీకోసమే వెయిట్ చేస్తున్నాను, వెళ్దాం పద, ఖుషిని స్కూల్ నుండి పికప్ చేసుకుని ఇంటికి వెళ్దామని చెప్పి ఖుషిని తీసుకొని తులసి సిద్ధు ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక అప్పుడు విశాలాక్షి మళ్ళీ ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి ఈరోజు కూడా సినిమాలు షికార్లు అంటూ బలాదూరు తిరిగి వస్తున్నారా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అమ్మ ఒక్క నిమిషం నేను చెప్పేది వినమ్మా, ఈరోజు తులసి వల పుట్టింటికి వెళ్ళాము అని చెప్పి అంటూ ఉంటే ప్రతిరోజు ఏదో ఒక కహానీ చెప్పడం, ఇంట్లో పని తప్పించుకొని తిరగడం, ఇంకొకసారి ఇటువంటివి జరిగాయంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి విశాలాక్షి మండిపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరికీ తులసి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. దీన్ని చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది. ఉదయం సిద్ధు దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడిన మాటలే నాకు గుర్తొస్తున్నాయి అని చెప్పి కనిష్క ఏదో ఒక రకంగా దీన్ని తిట్టించాలి అని చెప్పి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి అందరికీ వడ్డిస్తూ ఉండడంతో సాంబార్ వడ్డించమని తులసిని అడుగుతుంది. తులసి సాంబార్ పోస్తూ ఉంటే అప్పుడు కనిష్క కావాలని తన చేతిని అడ్డం పెట్టి, ఏంటి కావాలని వేడివేడి సాంబార్ని నా చేతి మీద పోసావు కదా, నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి కనిష్క తులసి మీద మండిపడుతూ ఉంటే అప్పుడు తులసి కనిష్క కావాలని రాద్ధాంతం చేయకు, నేనేమీ కావాలని చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి, బసవరాజు వీళ్ళంతా తులసి మీద మండిపడుతూ, ఏయ్ ఏంటి కనిష్కకు ఎదురు తిరిగి సమాధానం చెప్తున్నావు? తను ఈ ఇంటికి వచ్చిన గెస్ట్, తనని గౌరవంగా చూసుకోవడం మన బాధ్యత. ఇంకొకసారి ఇటువంటి తప్పు చేస్తే క్షమించేదే లేదు, పోయి ఇక్కడి నుండి అంటూ వాళ్ళంతా కూడా తులసి మీద మండిపడుతూ ఉంటారు. తులసి ఎంతో బాధగా గదిలోకి వచ్చి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు, బాధపడకు తులసి, కీర్తికి హరీష్ విడాకుల నోటీసులు పంపించాడు కదా, అందుకే ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధలో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి, మా అన్నయ్య విడాకుల నోటీస్ పంపించారని మీరు కూడా నమ్ముతున్నారా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నమ్మడం ఏముంది, అదే నిజం కదా, హరీష్ సంతకం అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, అయినా అంతలా ప్రేమించి విడాకులు ఎలా తీసుకుంటారో నాకు అర్థం కావడం లేదు అని సిద్ధు అంటూ ఉంటే, మా అన్నయ్య విడాకుల నోటీసుల మీద సంతకం చేశాడంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర జరిగే ఉంటుంది. కీర్తి మా ఇంట్లో ఉన్నప్పుడు మా అన్నయ్య తనను ఎంత బాగా చూసుకునేవాడో నాకు తెలుసు. తనని కాలు కింద పెట్టకుండా ప్రేమగా చూసుకునేవాడు. అటువంటి మా అన్నయ్య తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నమ్మను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు, అప్పుడు ప్రేమించాడు కానీ ఇప్పుడు వదిలించుకోవాలని చూస్తున్నాడేమో అని చెప్పి అంటూ ఉంటాడు. మా అన్నయ్య గురించి ఇంకొక మాట మాట్లాడినా నేను ఊరుకోను అని తులసి సిద్ధుతో గొడవ పడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే ఖుషి ఎంతో బాధగా అక్కడ నుండి వెళ్ళిపోయి బయట పడుకుండిపోతుంది. తులసి కోట దగ్గర ఖుషి పడుకోవడంతో తులసి ఇంట్లో కనిపించడం లేదని తులసి సిద్ధు ఇద్దరు ఇల్లంతా వెతుకుతారు. ఖుషి బయట పడుకోవడంతో అప్పుడు సిద్ధు తులసి ఇద్దరు కూడా ఖుషి కోసం వెతుకుతూ ఉంటారు. సిద్ధు తులసి కోట దగ్గర పడుకుని ఉన్న ఖుషిని చూసి బాధగా, పాప ఇక్కడ పడుకున్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడు ఖుషి, ఫ్రెండు మీరిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే నాకు భయం వేసింది ఫ్రెండు, నన్ను ఇంట్లో ప్రేమగా చూసుకునేది మీ ఇద్దరే కదా, మరి మీరిద్దరే గొడవ పడితే ఎలా, అందుకే భయం వేసి ఇక్కడికి వచ్చి పడుకున్నాను అని ఖుషి అంటూ ఉంటుంది. సారీ ఖుషి, నీకు భయం కలిగించేలాగా మేమిద్దరం కూడా గొడవ పడ్డాం, ఇంకెప్పుడు కూడా నీ ముందు గొడవ పడమని తులసి అంటూ ఉంటుంది. అంతేకాదమ్మా, ఇకపై నువ్వు ఫ్రెండ్ని ఒక్క మాట కూడా అనకూడదు అలా అని నాకు ప్రామిస్ చేయని ఖుషి తులసి దగ్గర ప్రామిస్ తీసుకుంటుంది. ఆ తర్వాత తులసి సిద్ధు చేతులను కలుపుతుంది. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి ఖుషి చెప్పడంతో, అలాగే ఖుషి ఇలాగే కలిసి ఉంటాము అని చెప్పి తులసి సిద్ధు ఇద్దరు కూడా ఖుషికి చెప్తారు. ఆ తర్వాత ఖుషిని పడుకోబెట్టిన తర్వాత సిద్ధు, తులసితో ఖుషిని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పటి నుండో నిన్ను ఒక విషయం అడగాలని అనుకున్నాను, కానీ అడగొచ్చో లేదో అని ఇప్పటి వరకు అడగలేదు. అసలు ఖుషి ఎవరి కూతురు తులసి? తన అమ్మ నాన్న ఎలా చనిపోయారు? నీ దగ్గరికి ఖుషి ఎలా వచ్చింది అని చెప్పి సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి తన గతంలో జరిగిన విషాదం గురించి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. అనుకోకుండా జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల నాకు కాబోయే భర్త నాకు దూరం అయ్యాడు. శ్రీకాంత్ గారు చాలా మంచి మనిషి. ఆయన ఆఫీస్లోనే నేను పనిచేసేదాన్ని. అనుకోకుండా ఖుషి పుట్టగానే తన తల్లిని కోల్పోవడంతో తల్లి ప్రేమ చూపించిన నాకు దగ్గరైంది. అలా వసుంధర మేడం నాకు శ్రీకాంత్ గారికి పెళ్లి చేసి ఖుషికి తల్లిని ఇవ్వాలని అనుకున్నారు. కానీ పెళ్లి రోజే అనుకోకుండా జరిగిన ఒక ప్రమాదంలో ఆయన వసుంధర మేడం ఇద్దరూ చనిపోయారు. అలా అనాథైన ఖుషి నా దగ్గరికి వచ్చింది. వసుంధర మేడం ఖుషి బాధ్యత తీసుకోవాలని నా దగ్గర చనిపోయే ముందు మాట తీసుకున్నారు. అప్పటి నుండి ఖుషిని నా కన్న కూతురులాగా చూసుకుంటున్నాను అని చెప్పి తులసి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇంతకీ అసలు ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరు తులసి? యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందో నాతో చెప్పు. ఆ యాక్సిడెంట్కి కారణమైన వాడిని ఎట్టి పరిస్థితులను నేను వదిలిపెట్టను. నేను కూడా నీకు అండగా నిలుస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఆల్రెడీ దాని గురించి నేను ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను, కానీ ఇప్పటి వరకు అతను ఎవరో నేను తెలుసుకోలేకపోయాను. పోలీసులు కూడా కనిపెట్టలేకపోయారు. మార్చి 23వ తారీఖు జరిగిన యాక్సిడెంట్ అది అని చెప్పి తులసి సిద్ధుకి చెబుతూ ఉంటే ఇక అప్పుడు సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ తను యాక్సిడెంట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే నేను చేసిన యాక్సిడెంట్ వల్లే తులసి తన కాబోయే భర్తని కోల్పోయిందా అని చెప్పి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.